మోషే కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మళ్ళీ సేవకులు చేయకుండా యెహోషువని ఎందుకు చేస్తున్నాడు?
ಮೋಶೆಗೆ ಇಬ್ಬರು ಮಗ ಇದ್ರಿ, ಆ ಇಬ್ಬರಿಗೆ ಮತ್ತೆ ಸೇವಕರು ಮಾಡೋದು, ಯೆಹೋಶುವ ಯಾಕೆ ಬೋಧಕರು ಮಾಡ್ತಾರೆ ದೇವರು?
ఈ రోజు చూడండి, బోధకులు వాళ్ళ చర్చిలో ఎంతో మంది పెద్ద పెద్ద వయసు గల వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళని చేయడం లేదు, కానీ వాళ్ళ కొడుకుల్ని చేస్తున్నారు.
ಇವತ್ತು ನೋಡ್ರಿ, ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಅವ್ರ ಸಂಘದಲ್ಲಿ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಬೋಧಕರು ಇರ್ತಾರೆ, ಅವ್ರಿಗೆ ಹಿಡ್ಸ್ಕೊಂಡ್ರು. ಖರೆ ಏನ್ ಮಾಡ್ಬೇಕು? ಅವ್ರ ಮಕ್ಕಳಿಗೆ ಅವರು ಬೋಧಕರಿಗೆ ಮಾಡ್ಬೇಕು. ಯಾಕಂದ್ರೆ ಅವ್ರ ಆಸ್ತಿ ಅವರಿಗೆ ಬರಬೇಕು, ಬೇರೆ ಹೋಗಬಾರ್ದು.
మోషే ఏం చేశాడు తెలుసా? మోషే తన కొడుకులు చూశాడు, సమాజాన్ని చూశాడు. దేవుని కోసం మోషే కొడుకులు బ్రతకలేరు కాబట్టి నువ్వు పనికి రావు పాస్టర్గా.
ಮೋಸ ಏನ್ ಮಾಡ್ರ? ದೇವ್ರಿಗೆ ನೋಡ್ರೆ, ಪ್ರಜೆಗಳಿಗೆ ನೋಡ್ರ. కానీ ದೇವ್ರಿಗೋಸ್ಕರ ಈ ಮೋಸ ಕೊಟ್ಟಿನ ಮಗಳು ದೇವ್ರಿಗೋಸ್ಕರ ಬದುಕಿಲ್ಲ కాబట్టి ನೀವು ದೇವರಿಗೆ ಕರೆಕ್ಟ್ ಎಲ್ಲ ಹೇಳಿ.
ఇప్పుడు ఏమంటుంది తెలుసా? 32వ అధ్యాయము.
ಈಗ ಏನಂತ ನೋಡ.
31వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము.
ದ್ವಿತೀಯೋಪದೇಶ ಕಾಂಡము.
31వ అధ్యాయము.
32వ ವಚನ.
16 వచనం.
16వ ವಚನ, 32, 16 ವಚನ.
చదవండి.
యెహోవా మోషేతో ఇట్లనెను.
యెహోవా మోషేతో ఇట్లనెను.
ఇదిగో, నీవు నీ పితరులతో పడుకొనబోచున్నావు.
ఇదిగో, నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు.
ఈ జనులు
ఈ జన అంటే ఏం చెప్తున్నాడు మోషేకి? ఇగో చంపి చచ్చిపోతున్నావు.
ಅಂದ್ರೆ ಮೋಶೆ ಏನ್ ಹೇಳ್ತಾನ? ನೀನು ಸತ್ತೋಗ್ಲತ್ತಿದ್ದಿ.
అంటే చనిపోవడము దేవుని దృష్టిలో ఏంది? నిద్ర.
చనిపోవడము, ಸತ್ತೋಗೋದು ದೇವರ ಇದ್ರಲ್ಲಿ ಏನು? ನೀವು ಮನ್ಕೊಳ್ಳತ್ತೀರಿ, ನಿದ್ರೆ ಮಾಡ್ತೀರಿ.
అంటే ముందే చెప్పేస్తున్నాడు మోషేకి దేవుడు.
ಮುಂದೆ ಹೇಳ್ದ ದೇವರು ಅವ್ರಿಗೆ ಮುಂದೆ.
ఏమంటే ఇదిగో, ఇదిగో యెహోవా ఇట్లనెను, మోషేతో ఇట్లనెను, ఇదిగో నీ పితరులతో పండుకొనబోచున్నావు, ఈ జనులు లేచి, చదవమ్మా.
ಏನಂದ್ರೆ
ఎవరి దేశమును తాము చేరి వారి నడుమనుందురు.
ఎవరి దేశమును వారు చేరి వారి నడుమనుందురు.
ఆ జనుల మధ్యన వ్యభిచారులై ఆ అన్యులు దేవతల వెంట వెళ్ళినను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు.
ఆ జనుల మధ్యను వ్యభిచారులై ఆ అన్యులు దేవతల వెంట వెళ్ళినను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు. ఇంకా కావున అంటే దేవుడు ఏం చెప్తున్నా అంటే, మోషేతో ఏం చెప్తున్నా అంటే, ఇగో నువ్వు చచ్చిపోతున్నావు మోషే, నేను చంపేస్తున్నాను మోషే.
కావున
ఇగో చనిపోతే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? వ్యభిచారం చేసి అన్య దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతారు.
ನೀವು ಮೋಶ ನಿಂಗೆ ನೀವು ಕೊಳ್ಳಕತ್ತೀರಿ. ಈಗ ನೀವು ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಅಂದ್ರೆ, ಈಗ ಜನಗಳು ವ್ಯಭಿಚಾರ ಮಾಡಿ ಅವ್ರ ಇಷ್ಟ ಸರಿಯಾಗಿ ಜೀವಿಸ್ತಾರೆ కాబట్టి ನಾನು ಅವ್ರಿಗೆ ಕೊಲ್ಲಾಕತ್ತಿದ್ದೆ.
ఇలా చేస్తే ఇప్పుడు దేవునికి ఏమొస్తుంది తెలుసా? కోపం వస్తుంది.
ಹಿಂಗೆ ಮಾಡಿದ್ರೆ ದೇವ್ರಿಗೆ ಏನ್ ಬರ್ತದೆ ಗೊತ್ತಾ? ಸಿಟ್ಟು ಬರ್ತದ.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను మీకు.
ಈಗ ನಾನು ಒಂದು ಮಾತು ಕೇಳ್ತೀನಿ.
మీరు ఇక్కడ అందరూ వాక్యం వింటున్నారు కదా?
ನೀವೆಲ್ಲರೂ ವಾಕ್ಯ ಕೇಳ್ತೀರಲ್ಲ?
వాక్యం వినేసి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యానుసారంగా బ్రతకకపోతే దేవునికి కోపము వస్తుంది.
ವಾಕ್ಯ ಕೇಳಿ ವಾಕ್ಯ ಸರಿ ಮನೆಗೆ ಹೋಗಿ ನೀವು ವಾಕ್ಯ ಸರಿ ನಡೆದ್ರು ದೇವ್ರಿಗೆ ಏನ್ ಬರ್ತದ? ಸಿಟ್ಟು ಬರ್ತದ.
ఆయన కోపం ఎలా వస్తుంది?
ಹಂಗ ಸಿಟ್ಟು ಹೆಂಗ್ ಬರ್ತದ?
ఇక్కడ చెప్తున్నాడు.
ಇಲ್ಲಿ ಹೇಳ್ತಾರ.
చదవండి ఇంకా.
కావున.
కావున.
నా కోపము.
నా కోపము.
ఆ దినమున.
ఆ దినమున.
వారి మీద.
వారి మీద.
రగులుకొనును.
రగులుకొనును.
నేను.
నేను.
వారిని విడిచి.
వారిని విడిచి.
వారికి.
వారికి.
విరోధినగుదును.
అంటే దేవుని వాక్యం విన్న తర్వాత వాక్యానుసారం బ్రతకకపోతే మనమేమనుకుంటాం తెలుసా? చర్చికి వచ్చేస్తే దేవుడు నాకు సహాయం చేస్తాడని మనం అనుకుంటాం.
ದೇವ್ರ ವಾಕ್ಯ ಕೇಳಿ ವಾಕ್ಯದಿಂದ ನಡ್ಸೋದ್ರೆ ನಮ್ಗೆ ಏನಂತ ಗೊತ್ತಾ? ಚರ್ಚಿಗೆ ನಾವು ಬಂದ್ರೆ ಬಿ ದೇವ್ರು ನಮಗೆ ಸಹಾಯ ಮಾಡೋದಿಲ್ಲ.
అంటే ఆ చర్చికి వచ్చిన దేవుడే వాక్యానుసారం వినకపోతే దేవుడు ఏమంటాడు తెలుసా? నేను వాళ్ళకు విరోధిని, శత్రువుని అవుతాను.
ಚರ್ಚಿಗೆ ಬಂದು ಚರ್ಚ್ ಪ್ರಕಾರ ದೇವ್ರ ಮಾತು ಕೇಳೋ ದೇವ್ರು ಏನಂತ ಗೊತ್ತಾ? ನನ್ನ ಮಾತು ನೀ ಕೇಳೋದು, ನಿನ್ನ ಮಾತು ನಾನೇ ಕೇಳಬೇಕು. ನಾನೇ ನಿಂಗೆ ಶತ್ರುವು, ನಾನೇ ನಿಂಗೆ ದೂರ ಆಗಿರ್ತೀನಿ.
ఈ శత్రువు ఏం చేస్తాడంటే చదవండి అక్కడ.
ನೀ ಶತ್ರು ಏನ್ ಮಾಡ್ತಂದ್ರೆ?
చదవండి.
నేను వారిని విడిచి.
నేను వారిని విడిచి.
వారికి విరోధినగుదును.
వారికి విరోధునగుదును.
వారు.
వారు.
క్షీణించిపోవుదురు.
అంటే క్షీణించిపోదురు అంటే? ఆ? ఏంది క్షీణించిపోవడం అంటే ఏం చెప్పండి? <laughs> దీర్ఘకాలపు రోగాన్ని పెట్టేస్తాను వాళ్ళకు.
ದೇವ್ರ ಮಾತು ಕೇಳೋದು ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಅಂತ ಗೊತ್ತಾ? ನೀ ಸಾಯಿಸುವರೆಗೆ ನಿಂಗೆ ಒಂದು ರೋಗ ಇಡ್ತಾರೆ, ಅದು ಎಪ್ಪು ಯಾಗಾದ್ರಾಗೆ.
ఒక క్యాన్సరా?
ಒಂದು ಕ್ಯಾನ್ಸರ.
ఒక ఎయిడ్సా?
ಒಂದು ಏಡ್ಸ.
ఒక షుగరా?
ಒಂದು ಶುಗರ.
ఒక బీపీయా?
ಒಂದು ಬಿಪಿಯ.
ఒక థైరాయిడా?
ಒಂದು ಥೈರಾಯ್ಡ.
అంటే దీర్ఘకాలపు రోగాలు అయితే ఏవైతే ఉన్నాయో మనకు వచ్చాయంటే దేవుని మాట మనం వినలేదు కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఆ మాట ఏముందమ్మా అక్కడ? ఏముంది? క్షీణింపజేస్తున్నాడు.
ದೀರ್ಘಕಾಲ ದೇವರು ನಮ್ಗೆ ರೋಗ ಇಟ್ಟನಾದ್ರು ನಮ್ಗೆ ಏಕ ಅಂದ್ರೆ ದೇವ್ರ ಮಾತು ನಾವು ಕೇಳಿಲ್ಲ కాబట్టి ಆ ರೋಗದಲ್ಲಿ ನಾವು ಇರೇಬೇಕಾದ ದೇವರೇ ಅದು ರೋಗ ಇಟ್ಟರನ್ನ ಹೇಳ್ಕೋಬೇಕು.
అంటే ఇప్పుడు నేనేమన్నా మిమ్మల్ని చూసి చెప్తున్నానా, బైబిల్లో ఉందా?
ನಾನೇನು ನಿಮ್ಗೆ ನೋಡಿ ಹೇಳ್ತೀನ, ಬೈಬಲ್ ಇದ್ದು ಹೇಳ್ತೀನ?
ఇప్పుడు దీర్ఘకాలం రోగం వచ్చింది ఎవరికన్నా అంటే దేవుని మాట మనం వినలేమని గుర్తు చెప్పుకోవాలి.
ದೀರ್ಘಕಾಲ ನಮಗೆ ಬೇಮಾರಿ ಬಂದ್ರೆ ದೇವ್ರ ಮಾತು ನಾವು ಕೇಳಲ್ಲ ಪ್ರೀತಿ ದೇವರ ಮಾತು.
ఇంకా.